maghapuranam 22వ అధ్యాయము. క్షీరసాగర మథనము. గృత్స్నమదముని జహ్ను మహర్షితో ఇలా చెప్పెను. మునివర్య, ఏకాదశి వ్రతం చేసినవాడు, మాఘమాస వ్రతం చేసినవాడు అశ్వమేధయాగం చేస్తే ఎంత ఫలం వస్తుందో అంత ఫలాన్ని పొందుతాడు. కోరుకుంటే స్వర్గరాజ్యానికి రాజైన ఇంద్ర పదవిని పొందుతాడు. మోక్షం కోరుకుంటే మోక్షాన్ని కూడా హస్తగతం చేసుకుంటాడు. అన్నదానం చేసిన వానికి కూడా ఇంత పుణ్యం వస్తుంది అనగా విని జహ్నుముని, మునీంద్ర, తిథులన్నింటిలోకి ఏకాదశి తిథికి అంత మహత్యం ఎలా కలిగింది? అశ్వమేధయాగ ఫలితాన్నిచ్చే శక్తి దానికి ఏ విధంగా కలిగింది? ఇది వరకెవరైనా ఈ వ్రతం చేసి ఇలాంటి ఫలితాన్ని పొందిన వారున్నారా అని అడిగెను. అప్పుడు గృత్స్నమదుడిలా చెప్పెను. ఆ ఫలితాన్ని సాధించిన వారు ఉన్నారు. పూర్వం అంబరీష మహారాజు ఇలాగే ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించి మహాకోపిష్టివాడైన దుర్వాస మహామునికే బుద్ధి చెప్పాడు. ఇప్పుడు నేను ఇంకో కథను చెబుతాను విను. ఇది క్షీరసాగర మథన కథ. దీనికి సంబంధించి నీ ప్రశ్నకు సమాధానం కూడా వస్తుంది. పూర్వం అమృతాన్ని సంపాదించటం కోసం దేవతలు రాక్షసులు కలిసి మందర పర్వతాన్ని కవ్వంగా చేసి వాసుకి అనే నాగరాజును త్రాడుగా చేసి పాలసముద్రాన్ని మధించారు. వారిలా సముద్రాన్ని మధిస్తుండగా ముందుగా లోకాలన్నింటినీ దహించేస్తుందేమో అన్నట్లు భయంకరమైన మంటలతో కాలకూట విషం పుట్టింది. దేవదానవులంతా చాలా భయపడిపోయి కవ్వపు త్రాడును వదిలేసి దూరంగా పారిపోయారు. అప్పుడు వాసుదేవుడు వారిని శాంతపరిచి, ఈ విషాన్ని శాంతింపచేసేవాడు పరమశివుడు, అతడు తప్ప ఇంకెవ్వరూ దీన్ని అణచలేరు. మీరంతా ఆ పరమేశ్వరుని ప్రార్థించండి అని చెప్పగా దేవదానవులు శివుని ఇలా ప్రార్థించారు. నమో భవాయ రుద్రాయ సర్వాయ సుఖదాయినే నమో గిరాం విదూరాయ నమస్తే గిరిధన్వనే నమః శివాయ శాంతాయ నమస్తే వృషభధ్వజ నమో నిత్యాయ దేవాయ నిర్మలాయ గుణాత్మనే త్రిలోకేశాయ దేవాయ నమస్తే త్రిపురాంతక త్రయంబక నమస్తేస్తు నమస్తే త్రిగుణాత్మనే త్రయీ ధర్మైక సాధ్యాయ త్రిరూపాయోరురూపిణి ఆరూపాయ స్వరూపాయ వేదవేద్యాయ తే నమః. హరిప్రియాయ హంసాయ నమస్తే భయహారిణి మృత్యుంజయాయ మిత్రాయ నమస్తే భక్తవత్సలా పాహ్యస్మాన్ కృపయా శంభో విషాత్ వైశ్వానరోపమాత్. ఇలా దేవదానవులు భయప్రాంతులై స్తుతించగా విని పరమదయా స్వభావుడైన ఆ పార్వతీనాథుడు ఆ విషాన్ని మృంగి తన కంఠంలో దాచుకున్నాడు. ఆ విషప్రభావం చేత తెల్లగా శంఖంలా ఉండే ఆయన కంఠం నల్లగా మారిపోయింది. అప్పటి నుంచి ఆయనకు నీలకంఠుడు అనే పేరు వచ్చింది.
దేవతలు, రాక్షసులు ఇంకా భయం లేదని ధైర్యం తెచ్చుకుని మళ్లీ క్షీరసాగరాన్ని మధించడం ప్రారంభించారు. అప్పుడా సముద్రంలో నుంచి చంద్రుడు, లక్ష్మీదేవి పుట్టారు. లక్ష్మీదేవిని శ్రీమన్నారాయణుడు భార్యగా స్వీకరించి శ్రీ లక్ష్మీనారాయణుడైనాడు. తరువాత కామధేనువు, కల్పవృక్షము, ఉచ్చైశ్రవము అనే గుర్రము పుట్టాయి. విష్ణుమూర్తి వాటినన్నింటినీ దేవేంద్రునికి ఇచ్చాడు. వారు సముద్రాన్ని ఇంకా మధించగా అమృతపాత్ర పుట్టింది. ఇంతవరకు పుట్టిన వాటిని దేవతలే పుచ్చుకున్నారు. కానీ మాకేమీ ఇవ్వలేదనే కోపంతో ఉన్న రాక్షసులు అమృతపాత్ర పుట్టగానే దాన్ని దేవతలకు అందకుండా పట్టుకుపోయారు. కానీ దాన్ని పంచుకునే విషయంలో వారికి వారికి తగువులు వచ్చి పోట్లాడుకున్నారు. అప్పుడు అక్కడికి ఒక అతిలోక సుందరి వచ్చింది. తన మాయ చేత రాక్షసుల్ని మోహపరచాలనే ఉద్దేశంతో వాసుదేవుడే జగన్మోహిని అవతారం ఎత్తి వచ్చాడు. ఆ సర్వాంగ సుందరిని చూసి రాక్షసులంతా మోహపరవశులైపోయి ఆమె తమతో మాట్లాడితే చాలు, ఒక్క క్రీగంటి చూపు విసిరితే చాలు అనుకుని ఆమె వెంటపడ్డారు. ఆమె దేవతలను రాక్షసులను పేరు పేరునా పిలిచి తన విలాసాలు చూపుతూ, మీరంతా ఇలా తగువులాడుకోవడం దేనికి? ఆ అమృత భాండం నాకివ్వండి. దేవతలందరూ ఒక వరుసగాను రాక్షసులందరూ ఒక వరుసగాను కూర్చోండి. మీకందరికీ ఈ అమృతాన్ని సమానంగా పంచిపెడతాను అని కోయిల గొంతుతో అనేసరికి వారంతా ఆమె చెప్పినట్లే రెండు వరుసలలో కూర్చున్నారు. వారందరూ అమృతం త్రాగాలని నోళ్లు చప్పరించుకుంటూ కూర్చున్నారు. మోహిని తన మాయ చేత అమృత కలశంలో రెండు అరలు ఏర్పరిచి ఒకదానిలో అమృతము, రెండవ దానిలో సుర అనగా కళ్ళు ఉండేటట్లు చేసింది. దేవతలకు అమృతం పోస్తుంది, రాక్షసులకు సుర పోస్తుంది. అమృతం త్రాగిన దేవతలలో తేజస్సు పెరుగుతుంది. అంతవరకు అమృతం అంటే ఏమిటో ఎరుగరు కనుక రాక్షసులు ఆ పోసిన సురని అమృతం అనుకుని త్రాగేస్తున్నారు. తమ దోసిల్లే పాత్రలుగా చేసుకుని సురలు అసురులు మోహిని పోసిన దాన్ని త్రాగుతూ ఉన్నారు, ఆనందిస్తున్నారు. రాక్షసుల పంక్తిలో కూర్చున్న ఇద్దరు రాక్షసులకు ఇదేమి విచిత్రము? దేవతల ముఖంలో కళాకాంతులు, వర్చస్సు ఈ అమృతం త్రాగినందువల్ల పెరుగుతున్నాయి. మన రాక్షసులలో అదేమీ లేదు సరికదా, సముద్రాన్ని మధించిన శ్రమ తీరినట్లు కనిపించటం లేదేమిటి అనే సందేహం కలిగింది. వారు వెంటనే దేవతారూపాలు ధరించి దేవతల పంక్తిలోకి కనురెప్ప వేసేటంతలో దూకారు. మోహిని అది గమనించలేదు. వారి చేతులలో కూడా అమృతం పోసేసింది. వారు వెంటనే త్రాగేశారు. ఆ పక్కనే ఉన్న సూర్యచంద్రులు మోహినికి వీళ్ళిద్దరూ రాక్షసులు అని సైగ చేశారు. ఆ వెంటనే విష్ణుచక్రం వచ్చి వారి తలను ఖండించేసింది. జగన్మోహిని మాయమైపోయింది. మోసం చేశారంటూ రాక్షసులు దేవతల మీదికి యుద్ధానికి వచ్చారు. దేవతలంతా అమృతం త్రాగి అమరులు కావడమే కాదు, వారికి ఇదివరకు లేని జవసత్వాలు కూడా వచ్చాయి. అందుచేత వారు రాక్షసులను తరిమి కొట్టారు. పాపం రాక్షసులు అమృతం లభించకపోగా దేవతల చేతిలో చావు దెబ్బలు తిని పారిపోయారు.
రాహుకేతువులు అమృతం త్రాగేశారు. కానీ అది గొంతులోంచి దిగుతుండగానే చక్రం వచ్చి కంఠాన్ని తెగకొట్టేసింది. దానితో వారు చావో బ్రతుకో తేలకుండా మధ్యస్థంగా ఉండిపోయారు. వారిద్దరూ దీనంగా నారాయణుని, మాకీ పరిస్థితి భరింపరానిదిగా ఉంది, మాకేదైనా దారి చూపించు మహానుభావా అని ప్రార్థించారు. అప్పుడు శ్రీనాథుడు, పూర్ణిమ నాడు షోడశ కళాపరిపూర్ణుడైన చంద్రుణ్ణి, అమావాస్య నాడు సూర్యుని మృంగుతూ ఉండండి. పూర్తిగా మృంగలేక మళ్లీ వదిలివేసినా మృంగినామన్న తృప్తి మీకు కలుగుతుంది, వెళ్ళండి అని వారిని పంపేశారు. వారు ఆకాశంలో నివాసం ఏర్పరచుకున్నారు. ఛాయాగ్రహాలుగా వారికి శ్రీహరి నవగ్రహాలలో స్థానం కల్పించాడు. ఇంద్రుడు మొదలైన దేవతలంతా అమృత కలశాన్ని తీసుకుని స్వర్గానికి వెళ్లారు. బ్రహ్మాది దేవతలంతా తమ తమ నివాసాలకు వేంచేశారు. ఈ గొడవ లేక కొంతసేపు అమృత భాండాన్ని దేవతలు సముద్రపు ఒడ్డున పెట్టారు. తిరిగి తీసుకునేటప్పుడు ఆ పాత్ర నుండి రెండు అమృతపు చుక్కలు తొణికి నేల మీద పడ్డాయి. ఒక చుక్క నుండి పారిజాత వృక్షము, ఇంకొక చుక్క నుండి తులసి మొక్క పుట్టుకువచ్చాయి. సత్యజిత్తు అనే శూద్రుడొకడు ఆ పారిజాత పుష్పాల సువాసనలకు, తులసి దళాల పరిమళానికి చాలా ఆకర్షితుడై ఆ రెండు మొక్కలకు నీళ్లు పోసి పెంచాడు. క్రమంగా ఆ ప్రాంతమంతా పారిజాతాలతోనూ తులసి వృక్షాలతోనూ పెద్ద ఉద్యానవనంగా మారిపోయింది. సత్యజిత్తు ఆ పారిజాత పుష్పాలు, తులసీ దళాలు దేవతా పూజ చేసే వారికి అమ్ముకుంటూ కాలం గడుపుతున్నాడు. ఇంద్రుడొకనాడు విమానం మీద వెళుతూ పారిజాత పుష్పాలు చాలా మనోహరంగా ఉన్నాయని కొన్నింటిని కోసి స్వర్గానికి పట్టుకుపోయాడు. శచీదేవి మొదలైన అంతఃపుర స్త్రీలు వాటి అందచందాలను చూసి మెచ్చుకుని, మాకు రోజూ ఈ పుష్పాలు కావాలి, తెప్పించమని అడిగారు. దేవేంద్రుడొక గుహ్యకుని చూసి, నువ్వు భూలోకం నుండి పారిజాత పుష్పాలు తెచ్చి శచీదేవికి ఇమ్మని ఆజ్ఞాపించాడు. వాడు రోజూ పువ్వులు కోసి శచీదేవికి ఇస్తూ ఉండేవాడు. ఈ సంగతి తోట యజమానికి తెలియదు. కొన్నాళ్లకు పూలు తగ్గిపోతున్నాయి. ఆ కాపు గమనించి రాత్రివేళ కాపలాగా కూర్చున్నాడు. గుహ్యకుడు పువ్వులు కోస్తుండగా వాణ్ణి పట్టుకోపోయాడు కాపు. దివ్యశక్తులుండబట్టి గుహ్యకుడు కాపుకి దొరకలేదు. కాపు ఉపాయంతో దొంగలను పట్టుకోవాలనుకున్నాడు. శ్రీపతికి పూజ చేసిన నిర్మాల్యం పువ్వులను తోట అంతటా చల్లాడు. గుహ్యకుడు ఎప్పటిలాగే పూల కోసం వచ్చి శ్రీహరి పూజా నిర్మాల్యాన్ని దాటడమే కాదు, తొక్కాడు కూడా. దానితో ఆ గుహ్యకుడికి దివ్యశక్తులన్నీ నశించాయి. ఆకాశగమన శక్తి కూడా పోయింది. సత్యజిత్తు వానిని పట్టుకుని, ఎవ్వడవు నీవు? నిన్నెవ్వరు పంపారు? నా తోటలో ప్రవేశించి పువ్వులన్నీ దొంగతనంగా కోసుకుపోతున్నావేమిటి అని గద్దించి అడిగేసరికి వాడు, నేను ఇంద్రుని సేవకుడను. ఇంద్రుడు తెమ్మంటేనే నేను ఈ పువ్వులు కోసుకుపోతున్నాను. కాని ఈ రోజున బుద్ధిమంతుడువైన నీకు దొరికిపోయాను అని చెప్పాడు. కాపువాడు అతనిని ఏమీ అనలేక అతన్ని విడిచి ఇంటికి వెళ్ళాడు. గుహ్యకుడు ఆ ఉద్యానవనంలోనే ఉండిపోయాడు. maghapuranam 22వ అధ్యాయం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. జై శ్రీమన్నారాయణ.